సిస్టర్స్ను ఈడ్చింటారంటే నేను అనుకున్నా వెంట్రుకలు పట్టుకుంటాడు అనుకున్నా. ఏమని నిజమా కాదా? ఈడవబడినన్న ఈడవబడ్డాడు కానీ ప్రభుకు దూరం కాలేదు. ఏం విశ్వాసులండి. ఈవేళ మా అక్క నేను పొరపాటున ఎవరైనా నోరు జారి మాట్లాడానుకోగా సున్నా చుడతావు నువ్వు. నువ్వు చుట్టేది కాకుండా అన్నను కూడా ఆఫ్ చేస్తావు నువ్వు. నిజమా కాదా? ఎందుకంటే సంసారం అంతా మీ పగ్గాలు మీ చేతుల్లోనే ఉండేది అంతా. నువ్వు మానుకునేది కాక అన్నను మానగొడతావు, ఇంట్లో నల్ల మానగొడతావు. ఇంకా మేము ఇంకా తిప్పలు మా తిప్పలు చెప్పబట్టదు. ఇంకా వాక్యాలు చూడండి ఎట్లున్నాయో. ఆ దినాల్లో ఉన్న విశ్వాసురాన్రు విశ్వాసులు ఈడుబడినా ఎట్లనగా ప్రాణాలైన ఇచ్చారు, ప్రభుకు దూరం కాలేదండి. ఇది చూడండి ఒరిజినల్గా ప్రభుని నమ్ముకోవడం అంటే. సరే సమస్యలు వస్తాయి, అన్నీ ఎప్పుడు అట్లే ఉండవండి, మారి ఎప్పుడోసారి అవన్నీ పోతాయి, తొలగిపోతాయి. ఇంటింట వచ్చి పురుషులను ఈడ్చుకొని పోయాడు, తెలుసుకొని నమ్ముకున్నాడు ఆయన. క్రీస్తు యేసులోనికి వచ్చిన తర్వాత ఈయనేమయ్యాడు తెలుసా? 14:19 అపోస్తుల కార్యాలు
అంతియొకయ నుండి ఈకొనియ నుండి యూదులు వచ్చి జనసమూహములను తమ పక్షంగా చేసుకొని పౌలు మీద రాళ్ళు రువ్వి అతడు చనిపోయినని అనుకొని పట్నం వెలుపలికి అతనిని ఈడ్చిరి.
వచ్చి పౌలు మీద రాళ్ళు రువి అనుకొని ఈడ్చిరి. చెరపకురా చెడతా ఉంటారు చూడండి. ఈయన ఈడ్చినాడు క్రీస్తులో లేనప్పుడు, తర్వాత ఏమయ్యాడు? క్రీస్తులో ఈయననే. చూడండి ఎట్లుందో అద్భుత మార్పు. చూడు బాబు, అర్థమవుతుందా? మీరు ఆలోచన చేయండి ఎంత మార్పు అసలు. ఒకప్పుడు ఈడ్చినాడు క్రీస్తులో లేక ప్రజల్ని, మంచివాళ్ళనల్లా ఈడ్చినాడు. ఇప్పుడు క్రీస్తులోకి వచ్చాక ఈయననే ఈడవబడ్డాడు. ఇది అద్భుత మార్పు అంటారు, అద్భుత మార్పు అంటారండి అసలు. ఇలాంటి పరిస్థితులు ఎన్నో మనం గమనిస్తున్నాం వాక్యములో. కాగా ఎవడైనా క్రీస్తునందున్న ఎడల నూతన సృష్టి చూస్తున్నాం. ఇంకోటి చూడండి, మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అదే మరి అపోస్తుల కార్యాల్లో జ్ఞాపకం చేసుకుంటున్నాం. 8:3 చదువుతారా? సౌలైతే ఇంటింట వచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాల్లో వేయించి, చెరసాల్లో వేయించినాడు. తన సంఘాన్ని ఏం చేసినాడు? చెరసాల్లో వేయించిన ఈ వ్యక్తి చెరసాల్లో పడినాడా లేదా? చూడండి, అక్షరాల యేసు ప్రభువును నమ్ముకోకుండా నువ్వు ఏం చేస్తున్నావు?